నేను ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్, నా పేరు నారాయణ. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఒకటే, మన జగనన్న నిర్ణయించిన సమన్వయకర్తగా ఆలూరు ఇన్ఛార్జికి పంపించిన ఒక వ్యక్తి ఇంకా నిన్నే డిసైడ్ చేసినారు. డిసైడ్ చేసిన వెంటనే ఆ వ్యక్తి అధికారి పార్టీకి సంబంధించిన మార్కెట్ యార్డ్ చైర్మన్ నేను అయినా ఆయన అనుచరులు వైకుంఠం శ్రీరాముల్లో ముద్దాయినటువంటి రౌడీ షీటర్లతోన వాళ్ళతోన వీళ్ళతోన జనాలపైన అప్పుడే దాడులకు పాల్పడుతున్నారు. అన్న నాలుగు ఇప్పుడు ఐదు సంవత్సరాల జయరామన్న మినిస్టర్గా ఉండి ఏ ఒక్క మండలంలో అయినా కూడా ఏ ఒక్క గలాటైనా ఏ ఒక్క కేసు అయినా పెట్టించిన ఘనత ఏడన్నా జయరామన్నది ఉందా? లేదు. ప్రతి ఒక్కరిని చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి ఉండే ప్రతి నాయకుడిని పక్కలో కూర్చోపెట్టుకుని మాట్లాడే నాయకుడు మా జయరామన్న. అలాంటి నాయకునికి ఇచ్చింటే ఈ సమస్యలు వచ్చేవి కాదు. ఊరికి ఇన్ఛార్జిగా ప్రకటిస్తేనే రౌడీజాలు దౌర్జన్యాలు ఎక్కడ చూసి అక్కడ పాల్పడుతున్నారు. అదేవిధంగా ఈ రోజు ఇప్పుడే నంచర్లలో కొడివేలు తీసుకొని పోయి ఇంటికి పోయి వైస్ ఎంపీపీ వైస్ ఎంపీపీ నరసింహుల ఇంటికి పోయి బైక్ నరకడము వాళ్ళ అమ్మను కొట్టినారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అమ్మని. అంటే అరాచకం అనేది ఎట్లా చేస్తున్నారు ఇప్పుడే మీకు అర్థం కావాలన్నా జగనన్న. మీరు అలాంటి వ్యక్తిని మీరు ప్రకటిస్తే, అలాంటి వ్యక్తికి మీ బీఫార్మ్ ఇచ్చారంటే ఈ ఆలూరు నియోజకవర్గంలో భయాందోళనకి గురై ప్రతిపక్షాలు అధికార ప్రతిపక్షాలు ఎమ్మెల్యేలు అయ్యే ఛాన్స్ ఉందన్న. ఇప్పటికైనా గుర్తించి ఏ నాయకుడైతే మా జయరామన్న పరి స్పష్టమైన పరిపాలన అందరం కలుపుగా పరిపాలనిస్తున్నాడో అలాంటి నాయకునికి మళ్ళీ మీరు బీఫార్మ్ ఇచ్చి మీరు బీఫార్మ్ ఇస్తే గెలిపించుకొని వచ్చే బాధ్యత మా అందరి నాయకులదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం మేము.